ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి జీవము గల మరణించి భూస్థాపన చేయబడి మూడో దినాన మరణమును, పాతాళలోకమును, సాతానును గెలిచి తిరిగి పునరుత్థానుడై లేచిన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో అనేక ఉదయకాలపు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఆయన సర్వశక్తి గలవాడు, ఆయన జీవము గలవాడు, మనతో కూడా ఉండేవాడు, మన ప్రార్థనలు వినేవాడు, తన దక్షిణ హస్తాన్ని చూ చాపి మనకు సహాయపడేటువంటి జీవాధిపతి యేసుక్రీస్తు వారు. ఆయన అన్నారు ఏడవ వచనం, పదిహేడవ వచనము ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో, మరణమైతిని ఇదిగో యుగయుగాలు జీవించుచున్నాను అని, మృతుడనైతిని గాని యుగయుగాలు జీవించుచున్నాను అన్నారు. ఎందుకు మృతుడయ్యాడు? మనం పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారము కనుక మన మరణాన్ని ఆయన తీసుకొని ఆయన జీవాన్ని మనకిచ్చుటకై ఆయన శిలువపై మృతి నొందిన దేవాతి దేవునిగా ఉన్నారు. మరణమును జయించి తిరిగి లేచిన జీవాధిపతి అట్టివారు మరి ఎవ్వరూ లేరు కదా ప్రియులారా. మరి ఎవ్వరు కూడా మరణించిన తర్వాత మరోబడ్డారే కానీ ఎవ్వరు తిరిగి లేచిన వారు లేరు. ఇది అద్భుత సత్యం. ఇది ఐదు వందల మంది పైగా సాక్షులున్నారు. చరిత్ర స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇప్పుడు నీవు నేను కూడా ఆయన జీవము గల సన్నిధిని అనుభవిస్తూ ఆనందించే, ఆయన స్వరమును వినే ధన్యత, ఆయన నడిపించే నడుపుదలలో, ఇచ్చే ఆలోచనలో, చేసే సహాయములో ఆనందించే భాగ్యాన్ని సజీవుడగు దేవునిగా ఆయనను గూర్చిన సంగతులను ఎరిగిన వారంగా ఉంటున్నాం. కనుకనే ఆయన జీవాధిపతి, జీవమునిచ్చినవాడు, మరణమును గెల్ గెలిచి పునరుత్థానుడే లేచి ఆ పునరుత్థాన జీవాన్ని మనకు ప్రసాదించే నిత్య జీవదాత యేసుక్రీస్తు వారు. ఆయన విశ్వాసం ఉంచిన వారు ఎన్నటికీ సిగ్గుపడరు, ఎన్నటికీ కలవరపడరు, ఎన్నటికీ విస్మయం పొందరు. అవును ప్రియులారా, ఇది సజీవమైన సాక్ష్యం. ఆయన మనతో కూడా ఉండేవాడు, జీవాధిపతి యగు దేవుడు. కనుక ఆయన ఇచ్చే గొప్ప వాగ్దానాన్ని ఈ దినం యెషయా గ్రంథము నలభై నలభై ఒకటవ అధ్యాయం పదో వచనంలో చూద్దాం. నలభై ఒకటవ అధ్యాయం యెషయా గ్రంథము పదో వచనంలో, భయపడకము, నేను నీ దేవుడనయ్యున్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ప్రియమైన చెల్లి, నా తమ్ముడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసముంచిన ప్రతివారు దేవుని పిల్లలగుటకు అధికారాన్ని ఆయన అనుగ్రహించాడు. మరి ఇప్పటి వరకు ఎవరం మనము? దేవుని చేత సృష్టించబడిన వారమే అయినా మీరు మీ తండ్రియగు అపవాది సంబంధులు, వాని దురాశల్ని నెరవేర్చగోరుచున్నారు. వాడు అబద్ధికుడును అబద్ధములకు జనకుడునై ఉన్నాడు. ఆది నుండి వాడు నరహంతకుడు అని ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనం యోహాను సువార్తలో యేసు ప్రభు వారు స్పష్టంగా చెప్పారు. ఎవరైతే ఇటువంటి స్వభావం కలిగి ఉంటూ ఉన్నారు, అబద్ధములు ఆడేటువంటి వారిగాను, ఇతరులను బాధించే నరహంతులు నరహంతులుగా ఉంటున్నారు, అలాగే దురాశలతో వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు, వీరు అపవాది సంబంధులు, సాతాను సంబంధులు, దయ్యపు పిల్లలు అని వాక్య భాగం చెప్తా ఉంది. ఇంకా నువ్వు పాపముల్లో మిగిలి ఉన్నావా? నీ త్రాగుడు, నీ వ్యభిచారము, నీ మోసము, నీ అన్యాయము, నీ అక్రమము, నీ అబద్ధాలు, బూతులు, ఇవన్నీ కలిగి ఉండి దేవునితో సహవాసం చేయలేవు సుమా. దయ్యములతోనే సహవాసం చేసేది. కానీ నువ్వు దయ్యముగా, దయ్యం బిడ్డగా ఉంటే శపింపబడిన వారులారా నా యొద్ద నుండి పొండి, అపవాదికి వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పొండి అని ఒక దినాన దేవాతి దేవుడు ఖచ్చితంగా చెప్పేవాళ్ళు ఉంటారు. ఈనాడు అపవాది సంబంధిగా, సాతాను సంబంధిగా మోసములు, అబద్ధాలు, అనేక చెడు గుణాలతో జీవిస్తున్న ప్రతి ఒక్కరూ ఆ వాని పిల్లలే, వాడు వెళ్ళే నరకాగ్నికే వెళ్ళవలసి ఉంటారు. అయితే జీవితకాలమంతా మరణ భయం చేత దాస్యమునకు లోబడిన మనల్ని విడిపించుటకును, మరణ బలము కలిగినటువంటి ఆ అపవాదిని మరణము ద్వారా నశింప చేయుటకును ఆయన మన మన వంటి రక్తమాంసంలోనికి ప్రత్యక్షుడయ్యాడని హెబ్రీ రెండు పద్నాలుగు చెప్పబడతా ఉంది. కనుక ఆయన విశ్వాసముంచువాడెవడు వాడు నిత్య జీవం కలవాడు.
వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని స్పష్టంగా ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం యోహాను సువార్తలో ప్రభువు చెప్పారు. చెల్లి, నా తమ్ముడా, ఇక సాతాను సహవాసం వద్దు, ఆ అపవాది పిల్లలుగా జీవించవద్దు. వాని దురాశలు, వాడి అబద్ధాలు, వాడి నరహత్యలు, వాడి మోసములు వద్దు వద్దు. ఇకనైనా మేల్కొని వాని ఉరి నుండి తప్పించుకొని, చెర నుండి తప్పించుకొని జీవాధిపతి అయిన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని ధారపోసిన ఆ త్యాగమూర్తిని ఆ శిలువపై గమనించి ఆయన కార్చిన రక్తధారలుగా పాప క్షమాపణను పొంది నిత్య జీవానికి వారసులు కావలసినదిగా ప్రభువు పేరిట బ్రతిమాలుతూ ఉన్నాను. అట్టి దేవుని ప్రజలు ప్రజలకు దేవుడిచ్చే అద్భుతమైనటువంటి అభయం. ఈ లోకంలో ఎటువంటి సమస్యలు వచ్చినా ఈ జీవిత ప్రయాణంలో నీకు తోడుగా ఉండేటువంటి వాడు. ఇరవై ఆరో అధ్యాయం ఆదికాండ గ్రంథంలో ఇరవై నాలుగో వచనంలో ఇస్సాకుతో అంటున్నారు, భయపడకము, నేను నీకు, యాకోబుతో అంటున్నాడు ఆయన, సారీ ఇస్సాకుతో అంటున్నాడు ఆయన, నేను నీకు తోడై ఉన్నాను, నీ జీవిత యాత్రలో నీకు తోడుగా ఉంటాను. మొదటి రాజులు పదిహేడో అధ్యాయం పదమూడో వచనం చూస్తే, కరువు కలిగిన సమయంలో ఏలియాను పోషించిన దేవుడు నిన్ను కూడా పోషిస్తాడు. కరువుకు భయపడాల్సిన పనిలే, ఆయన నిన్ను పోషించేవాడు. నీకేమేమి కావాలో అన్నీ కూడా నీ ప్రభువు నీకు తప్పనిసరిగా ఇస్తాడు. కాకులను పోషించేవాడు నిన్ను పోషిస్తాడు. అలాగనే రెండవ రాజు గ్రంథం ఆరో అధ్యాయం చూసినట్లయితే పదహారో వచనంలో ఎలీషా అనే భక్తునికి శత్రువులు పట్టుకుని పోవాలని కొండ చుట్టూ వాడు మోహరించినప్పుడు అగ్ని గుర్రాలతో అగ్ని రథాలతో తన దాసుని కాపాడినవాడు. కనుక ఆపదలలో నీకు సహాయం చేసేటువంటి, ఆదరణనిచ్చేటువంటి దేవాతి దేవుడు యేసుక్రీస్తు వారు నీ బలహీనతలలో నీకు బలమునిచ్చి నిన్ను ధైర్యపరిచేవాడు. మనం చదివిన నలభై ఒకటో అధ్యాయం యెషయా గ్రంథం పదే వచనం చూస్తున్నాం. నీ బలహీనతలన్నిటిలో కూడా నీకు బలమిచ్చి దిగులు పడకమో భయపడకమో అని వెన్ను తట్టి నడిపించేటువంటి వాడు జీవాధిపతి అని యేసుక్రీస్తు వారు. అలాగునని ఎటువంటి శోధనలు నీవున్నా, అగ్ని మధ్య నడవాల్సి వచ్చినా జ్వాలలు నేను కాల్చగలేవు, నదులలో వెళ్లాల్సి వచ్చినా అవి నీ పొర్లి నీ మీద పొర్లి పారవు అని అభయం ఇచ్చినవాడు. ప్రతి శోధనలో కూడా నీతో కూడా ఉండి నిన్ను నడిపించే దేవుడు జీవము గల ప్రభు అని యేసుక్రీస్తు వారు.
ప్రియురాలు చెల్లి, అన్ని సమయాల్లో కూడా మనల్ని కాపాడేటువంటి వాడు, మనకు మరుగుచోటుగా ఉండే దేవునిగా మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు యేసయ్య చెప్తున్నారు. నీకు నీకు ప్రతి సమయంలో కూడా కాచి కాపాడేటువంటి వాడు, నీకు మరుగుచోటుగా ఉంటాడు యేసుక్రీస్తు వారు. అంతేకాదు, ఈ మరణం తర్వాత నిన్ను జీవములోనికి చేర్చుకునేవాడు లేక మహిమలోకి చేర్చుకునేవాడు కూడా ఆయననని ప్రకటన మొదటి అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు చూస్తున్నాం. ఆయన జీవాధిపతి, నిన్ను విడువడు, ఎడబాయడు. నేను నీ దేవుడినై ఉన్నాను, నేను మనిషిని కాదు నాయనా, నేను నీ దేవుణ్ణి, సర్వాధికారం కలిగిన వాణ్ణి. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది అని మరణాన్ని గెలిచి లేచిన యేసుక్రీస్తు వారిచ్చిన అద్భుత వాగ్దానం ఇది. జీవాధిపతి, అధికారం కలిగినటువంటి వాడు, ఆయన నీకు తోడుగా ఉంటాడు. భయపడకము, నేను నీ దేవుణ్ణి అంటున్నాడు. నేను నీకు సహాయం చేస్తాను, సహాయం చేస్తాను అని ఎంతో అద్భుతమైన అమూల్యమైన తన సహాయాన్ని మనకిచ్చే గొప్ప దేవుని కూడా నీకు సహాయం చేయవాడు నేనే అంటున్నాడు. నేనే నీకు సహాయం చేస్తే, ఎవరికో దూతలకు కూడా చెప్పను, నేనే నీకు సహాయం చేస్తానంటూ నీ పరలోకపు తండ్రి అద్భుతమైన వాగ్దానాన్ని నీకు ఇస్తున్నాడు. కీర్తన పదో అధ్యాయం పద్నాలుగో వచనంలో కూడా గమనించినట్లయితే ఆయన ఎటువంటి అద్భుత సహాయకుడు చూడగలం మనం. పదో అధ్యాయము ఆ కీర్తనల గ్రంథము పద్నాలుగో వచనంలో, తండ్రి లేని వారికి నీవే సహాయ సహాయుడవై ఉన్నావు, దుష్టుల భుజమును విరక్కొట్టుము, నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందురు, తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు. తండ్రి లేని వారికి నీవు సహాయుడవై ఉన్నావు అని చూస్తున్నాం. కనుక దేవాతి దేవుడు నీకు సహాయం చేసేవాడు. కనుక నేను నీ దేవుడినై ఉన్నాను, భయపడకమంటున్నాడు. యేసుక్రీస్తు వారు ఆయన జీవం గలవాడు, మరణాన్ని గెలిచి లేచినవాడు, సర్వాధికారం కలిగిన వాడు. ఆయన మనుష్య రీతిగా ఆయన ఈ లోకంలో కనబడినప్పుడు కూడా ఉప్పొంగే సముద్రం మీద, తుఫాను మీద, తుఫాను అలల మీద నడిచి వచ్చి వారికి సహాయం చేసిన దేవుడు యేసయ్య. తుఫాను యొక్క అలల మీద, సముద్ర అలల మీద నడుచుకుంటూ వచ్చినటువంటి అద్భుత సహాయకుడు యేసుక్రీస్తు వారు.
గద్దించి తుఫాను ఒక్క క్షణంలో మటుమాయం చేసినవాడు, ఆజ్ఞ ఇచ్చి దయ్యములను వెళ్ళగొట్టినవాడు, చెయ్యి చాచి ముట్టి ఎటువంటి రోగములైనా అద్భుతంగా బాగు చేసినవాడు, రోగముల మీద, దయ్యముల మీద, ప్రకృతి మీద పూర్తి అధికారం కలిగిన యేసుక్రీస్తు వారు నీకు తోడుగా ఉండి నిన్ను బలపరిచేవానిగా ఉంటాడు. దిగులు పడద్దు, దేనికి జడియొద్దు, భయపడద్దు. నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కనుక ఆయన నిన్ను నీ ప్రయా జీవిత ప్రయాణం అంతట్లో కూడా నిన్ను నడిపిస్తాడు, నీకు కాపు కాస్తాడు, కరువులో పోషిస్తాడు, బలహీనతలు నీకు బలమై ఉంటాడు, శోధనలో నీతో సహాయం చేసే స్నేహితుని ఉంటాడు, అనుక్షణం కాచి కాపాడే మరుగు.